అరవై లక్షల వల్లుళ్ళు, ముప్పై లక్షల ముద్దు మనులు, ఇరవై లక్షల పేరుకోళ్ళు, తొంభై లక్షల తోడల్లుళ్ళు, వీళ్ళందరూ రద్దు కొడిచి రామనాథుడు కూడా ఒక రథం చెప్తున్నాడట. ఒక రథం చెప్తున్నాడు.
అయ్యో ఏడే కొండలవాడ గోవింద గోవింద.
మంచి ఆట ఆడించే.
ఆ రచ్చన వెళ్ళి ఆ తోరముడు కూడా ఆ నాన్న దగ్గర పరిగెడుతున్నారు. అని రావణ బ్రహ్మ చూసినా ఆ శ్రీరామచంద్రుడు ఆ చేతాన్ని అందరూ చందం చూడలేక ఆ చేతాన్ని తీసుకొద్దాం నేను వెళ్ళాను. నన్ను చూసిన రాజులు పట్టుకొని సొమ్మని మొక్కులు పోసి చేతిలో పెట్టి ఆ కోరకుడు కూడా అరవై లక్షల మల్లెళ్ళు, ముప్పై నలుగురు ముద్దుమాడు, తొంభై తోడి అల్లుళ్ళు అందరూ కూర్చి ఆ రావణాదే మా రథం చూపని ఎత్తుకుతున్నాడు. ఆ ఎప్పుడైతే ఎత్తుకుతున్నాడు ఈ తోరకుడు కూడా అటువంటి వెళ్ళి అన్నయ్య రావణబ్రహ్మ చూసినా ఎంత పని చేశాడు. అప్పుడు రథంలో రావణాదేవ కూడా ఇప్పుడు రావణమ్మ మళ్ళీ ఎలా మాట్లాడింది, అన్నయ్య రావణాదేవ నీకు మేతాను నాకు తెలియతే పట్టుకుని మనతా నేను కట్టుకుంది.
ఓయ్. పాడు పాడు.